అందరికీ నమస్కారం అండి. ఇవాల్టి మన స్పెషల్ usirikaya pulihora అండి. ఈ పులిహోర అతి తక్కువ టైంలోనూ కమ్మగా పులిహోర తయారు చేసుకోవచ్చండి. ఈ usirikaya pulihora దేవునికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చండి. ఈ పులిహోర లంచ్ బాక్సులోనికి త్వరగా అయిపోతుందండి. మీ పిల్లలు ఇలా పులిహోర చేస్తే ఇష్టంగాను తింటారండి. ఈ సీజన్లో మీరు usirikaya pulihora తప్పనిసరిగా చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఈ ఉసిరికాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. మరి usirikaya pulihora తయారు చేద్దాం రండి. ముందుగా నేను ఐదు ఉసిరికాయలు తీసుకున్నానండి. తీసుకొని వాటిని ఆ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అన్నీ కట్ చేసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకున్నానండి. అన్నీ కట్ చేసుకున్న తర్వాత వాటి సీడ్స్ ఉన్నాయి కదండి, సీడ్స్ తీసి పక్కన పెట్టేసేసుకోండి. తర్వాత మనం కట్ చేసుకునే ఉసిరిక ముక్కలన్నీ ఒక జార్లో వేసేసేయండి. జార్లో వేసి ఒక స్పూను సాల్ట్ వేసేసి దాన్ని గ్రైండ్ చేసి పక్కన ఒక బౌల్లో పెట్టేసేయండి. తర్వాత మళ్ళీ అదే జార్లో ఒక స్పూన్ మిరియాలు, ఒకటిన్నర స్పూన్ ధనియాలు, ఒక స్పూను నువ్వులు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత నేను ఒక పావు సేరు బియ్యం తీసుకొని అన్నం వండి ఒక ట్రేలో వేసి చల్లార్చానండి. దాంట్లో ఒక స్పూను సాల్ట్ వేయండి. ఎందుకంటే ముందర మనం ఉసిరికాయలో కూడా ఒక స్పూన్ వేసామండి, అందువల్ల ఒక స్పూన్ చాలండి. వేసి బాగా మిక్స్ చేసేయండి. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టి అందులో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేయండి. తర్వాత ఒక గుప్పెడు వేరుశనగపప్పు వేసి బాగా వేయించి పక్కన తీసి పెట్టుకోండి. తర్వాత అదే బాణిలో ఇంకొక రెండు స్పూన్లు ఆయిల్ వేసేయండి. ఆయిల్ వేసిన చిన్న చిన్న ఎండుమిర్చి ఒక ఐదు వేయండి. ఒకటిన్నర స్పూను పచ్చిశనగపప్పు, ఒక ఒకటిన్నర స్పూను మినప్పప్పు వేయండి. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసి బాగా ఫ్రై చేయండి. మనం వేసిన ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు బాగా చిటపట అని వేగిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి తీసుకొని అందులో వేసేసేయండి. తర్వాత ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసేసేయండి. ఒక హాఫ్ స్పూను పసుపు వేసి మిక్స్ చేయండి. తర్వాత మనము ఉసిరికాయ ఉంది కదండి, మనం పేస్ట్ చేసుకుంది, అది కూడా అందులో వేసి బాగా మిక్స్ చేసేసేయండి. మనము మిరియాలు, జీలకర్ర, ధనియాలు పొడి చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది కూడా అందులో వేసేసేయండి. బాగా మిక్స్ చేసేసేయండి. బాగా వేగనీయాలండి. వేగాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి అన్నం చల్లారిందండి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న వేరుశనగపప్పు కూడా వేసేసేయండి. తర్వాత మనం వేసుకున్న తిరామాత ఉంది కదండి, ఉసిరికాయ అన్నీ వేసి తిరామాత వేసాం కదండి, అది అంతా మొత్తం ఇందులో వేసేసేయండి. అన్నంలో వేసేసి బాగా మిక్స్ చేసేసేయండి.
తెల్లన్నం కనపడకుండా మొత్తం మిక్స్ చేసేసేయండి. తర్వాత ఒక సగం దెబ్బ నిమ్మకాయ తీసుకోండి. ఆ రసాన్ని అందులో పిండేసేసేయండి. పిండేసి అది కూడా మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపేసేయండి. ఇప్పుడు ఒక స్పూను ఇంగువ పొడి కూడా వేసేసేయండి. వేసి బాగా మిక్స్ చేసేసేయండి. తర్వాత కొంచెం కొత్తిమీర తీసుకొని అది కూడా అందులో వేసి బాగా మిక్స్ చేసేయండి. అంతేనండి, ఎంతో రుచికరమైన usirikaya pulihora రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you for watching.